Hi guys, welcome back to my channel. ఈరోజు చాలా చాలా ఫన్ వ్లాగ్ అనమాట.
హాయ్ చెప్పు.
మా ఫ్రెండ్స్ని కలవబోతున్నాను. మా ఫ్రెండ్లోకి బెహ్రీన్ నుంచి వస్తున్నాడు. అందరం మీట్ అవుదామని అనుకుంటున్నాం ఈరోజు. దానికోసం కోర్కు వెళ్ళామన్నమాట. మను నేను వెళ్ళాను, జానుని స్కూల్కి పంపించాను. నేనైతే ఇలా రెడీ అయ్యాను. నేను పెళ్ళికి రెడీ అయ్యావు అనుకోవద్దు, నార్మల్గా రెడీ అయ్యాను. అండ్ ఇప్పుడు బీబీ వస్తుంది మా ఇంటికి. బీబీ, నేను, దీను, లోకి, గిరి వెళ్తున్నాం అనమాట. నవీన అండ్ రవీంద్ర మిస్ అయ్యారు, వాళ్ళిద్దరు మిస్. మిగతా అందరం మేము వెళ్తున్నాము. అండ్ మనుని కూడా తీసుకెళ్తున్నాను. నా డ్రెస్ అయితే నేను ఏజీలో తీసుకున్నాను. ఇంతకుముందు నేను బ్లాగ్లో పెట్టుంటాను మీకు ఈ డ్రెస్సెస్ గురించి కూడా. చాలా బాగుంటుంది ఇది. ఏజీ నుంచి తీసుకున్నాను. నాకు లెవెన్ హండ్రెడ్ పడింది డ్రెస్. ఇప్పుడైతే బీబీ వచ్చింది.
జానకి ఏదే? జానకి ఏదే? అవును, ఒక్క ఏది లేదు. అక్క స్కూల్కి పోయింది. ఏమంటే బాగున్నారా?
అండ్ ఇక్కడైతే ప్రతి గ్రూప్లో ఎప్పుడైనా గర్ల్స్ లేట్ చేస్తారు కొంచెం రెడీ అవ్వడానికి. కానీ మా గ్రూప్లో వచ్చి బాయ్స్ లేట్ చేస్తారు ఆబ్వియస్గా. మేము ఎప్పుడైతే టెన్కి రెడీ అయిపోయాము, వాళ్ళు వచ్చి ట్వెల్వ్ టెన్కో ట్వెల్వ్ థర్టీకో వచ్చారనమాట. మేము మాల్కి వెళ్ళే లోపల వన్ ట్వంటీ అయింది ఎగ్జాక్ట్గా వన్ ట్వంటీ మాల్లో మేము వెళ్ళినప్పటికీ. ఇక్కడ నేను బీబీ మాట్లాడుకుంటూ కారు వస్తే కారు ఎక్కాము.
నేను మూసుకోనింది, నువ్వు తినేస్తున్నావు. నోరు మూసుకో, నోరు
మూసుకోరా, లిప్స్టిక్ పోదు పోదు.
ఇద్దరా మను, మను హాయ్ చెప్పు.
ఆడ కాసేపు ఉండి ఆ తర్వాత
Hi, hello, how are you?
నీ ఇష్టం, మాల్కే కదా నీకు లొకేషన్ చెప్పా, ఇంక నీ ఇష్టం ఎట్టైనా పో.
Hi guys, welcome back to my channel అని చెప్పు.
మను మను కనిపించట్లేదు. మను మను కనిపించట్లేదు చూడు.
మను ఎక్కడికి పోయి దాంకున్నావు? ఫ్లాప్ అయ్యా
బాయ్ మను, బాయ్. వస్తున్నాను వస్తున్నా వస్తున్నా.
అంకుల్ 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 ఇటు వచ్చేసి అంతగా లేరు కదా ఈరోజు.
నేను వీడియో తీస్తున్నా. నేను చూపిస్తే ఎన్నిసార్లు చూస్తావు మా మెనలు?
ఏంది ఉండేదంట. హలో,
మనీ చూడరా
ఏందో నీట్గా ఉన్నట్టు ఇల్లు.
పో.
ఎల్లెల్లు.
యాక్చువల్గా మాల్కి వచ్చాము. అండ్ దీను, లోకి, రవి వచ్చి అక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఒక twenty five minutes or thirty minutes వచ్చి మనుకి ఇలా గేమ్స్ ఆడిపిద్దామని అనుకున్నాం అనమాట. ఎందుకంటే మనుకి ఇంకా త్రీ ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదు, ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అవ్వలేదు. ఫోర్ ఇయర్స్కే అనమాట అక్కడ అలౌ. అందుకని చెప్పి వీక్ వీక్ డేస్ కాకపోతే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళని అలో చేస్తారు. అండ్ ఈరోజు రష్ కూడా చాలా తక్కువ ఉంటుంది. తీసుకొచ్చాను కదా ఎలాగో, తనకి చాలా ఇష్టం ఇలా బాల్స్లో ఆడడం.
సూపర్ బాల్స్ ఆడుకో.
ఆడుకో బాల్స్తో. వేయండిరా మను మీద, వేయండ్రా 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 వేయండ్రా.
మను
మనం ఎక్కు, ఎల్లు అటు పో.
ఓయమ్మ, తన్నాడు పట్టించి తను కొట్టండి రా, కొట్టండి రా, కొట్టండి రా.
కొట్టండి రా, కొట్టండి రా, కొట్టండి రా. ఇప్పుడు దాకా ఎప్పుడు ఆడలేదు. మీకు చూసుంటారు నా ముందు వీడియోస్లో. ఎప్పుడు తను ఆడాలనుకుంటుంది, కానీ ఏజ్ తక్కువ అని చెప్పి, హైట్ తక్కువ అని చెప్పి ఆడనిచ్చే వాళ్ళు కాదనమాట. అందుకని ఈసారి ఆడిపిస్తున్నాము. అండ్ బీబీ కూడా అలో చేశారు. బీబీని కూడా మేము చాలా ఎంజాయ్ చేసాం అనమాట. పిల్లల కన్నా మేమే ఎంజాయ్ చేసాం చెప్పాలంటే. అండ్ మా మను అయితే ఊహించిన దానికన్నా చాలా చాలా ఎంజాయ్ చేసింది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మను డే అవుట్గా ఉంది, ఫ్రెండ్స్ డే అవుట్ కాదనమాట. మను డే అవుట్ లాగా మా ఫ్రెండ్స్ అందరితోటి కానివ్వండి, ఆ బాల్స్లో ఎట్లా పిచ్చి పిచ్చిగా ఆడుకుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. నేను మను మాల్లో మొత్తం ఎలా ఎంజాయ్ చేసిందో సపరేట్గా వీడియో పెడతాను.
కానీ నువ్వు కూడా కొట్టు మమ్మీని, మమ్మీని కొట్టు, కొట్టు. పడుకో, బాల్స్లో పడుకో, బాల్స్లో పడుకో మను.
మను పనుకో, ఇటు పనుకో.
ఇటు పడుకో. అయ్యా
తగ్గుంటాడు.
ఇప్పుడు వదిలేసాయి, జారిపో జారిపో జారిపో. అది ఫోర్స్ ఎక్కువ ఉంది, అది ఫోర్స్ ఎక్కువ ఉంది. అది ఎక్కొచ్చంట. అద్దో అద్దో పేరెంట్ ఎక్కాడు చూడు అక్కడ.
కానీ
ఏం ఎక్కుతాంరా? Bye bye Manu, bye bye. Hi Manu, hi hi. అమ్మో గుద్దేసింది గుద్దేసింది అమ్మో గుద్దేసింది అమ్మా.
నడుపుతావా? నేను దోశ, అది నడవదు, నువ్వే నడపాలి. తగ్గుంటాడు కొక్కేసి. బీబీ నేను కూడా బాల్స్లో ఆడుకున్నాము, కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. యాక్చువల్గా అక్కడ మాకు ఇంకో ఫ్రెండ్ కూడా కలిసిందనమాట, వినీత అని, మా చిన్నప్పటి ఫ్రెండు. తనకు కూడా అక్కడే ఉనింది, వాళ్ళ పాపని కూడా తీసుకొచ్చునింది. ఈ వీడియోలోనే వాళ్ళ పాప కూడా కనిపిస్తూ ఉంటుంది మధ్య మధ్యలో చూడండి. అండ్ మా మను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నా దగ్గరికి వచ్చి, mummy I love you mummy, thank you mummy, thank you mummy అని చెప్పి ఉమ్మా ఉమ్మా అని ఎన్ని ముద్దులు పెట్టిందో ఎగ్జైట్మెంట్కి. అడగ మను, ఆ పిల్ల ఇప్పుడు నేను చాక్లెట్ తీసుకో అనుకో, చాక్లెట్ అంటుంది.
బేబీ బాగుందా? పొల్లంగా ఉందంట ఆ పిల్లకి. ఈ పిల్ల చూసిందంటే ఆడొస్తుంది ఇప్పుడు. అని చూడు చూడు. మను చేస్, మను మను చేస్, మను చేస్, చీజ్ కట్ చీజ్.
స్టాక్ ఉన్నట్టుందిరా. ఐస్ క్రీమ్ చూపి. తినే
మను ఎక్కడున్నా నాన్న?
కనబడదు మనం.
మనుగులే
వస్తుందో అదో.
మను నువ్వు రావు, మనం ఎంత హైట్ లేనా?
ఇంకొంచెం
అరే చూడురా, నా చేయి నొప్పి. సార్ టిప్ ఇవ్వండి వచ్చేటప్పుడు గిరీష్కి. ఫోటో తీయండి. వాడేసుకుంది ఇస్తుంది, ఆడుకోండి. వస్తుంది బాగా.
అవునా?
అండ్ లంచ్కి అయితే ప్రాకృతి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అంబియన్స్ చాలా బాగుంటుంది, ఫుడ్ కూడా బాగుంటుంది. మరి బీభత్సం అని చెప్పను కానీ బాగుంటుంది.
మను నీదేంటి మను నీ ప్రాబ్లము?
నేను బటర్ నాన్స్ అండ్ కర్రీ తీసుకున్నాం అనమాట. ఎగ్ కర్రీ తీసుకున్నాను. అండ్ వాళ్ళు బీబీ వచ్చి చికెన్ కర్రీ తీసుకున్నారు. అండ్ గిరి ఒక్కటే వెజిటేరియన్ ఇక్కడ. అండ్ గిరి కూడా తిన్నాడు వెజిటేరియన్.
మను మను నేను ఎత్తి కొడతా ఉంది నిన్ను మను.
వెజిటేరియన్ చాలా బాగుంది చెప్పాలంటే, ప్లెయిన్గా రెస్టారెంట్ స్టైల్ లాగా చాలా బాగుంది.
రే లోకి చూడు రే లోకి.
అండ్ ఇక్కడ మనుతో చాలాసేపు ఆడుకున్నాము. అండ్ లంచ్ చేసుకొని ఎవరింటికి వాళ్ళు బయలుదేరామన్నమాట. యాక్చువల్గా ఇక్కడ నుంచి మేము చాక్లెట్ రూమ్ అని చెప్పి అక్కడ ప్లాన్ చేశారు.
అందరు చూడండి, ఇలా చూడండి.
కాకపోతే దీనికి అర్జెంట్గా ఇంటికి వెళ్ళాల్సి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ మేము ఇంటికి వెళ్ళిపోయాము. చాలా చాలా హ్యాపీగా జరిగిందనమాట.
అబ్బా ఇది బెటర్ అబ్బా, ఇందాకైతే నేను దయ్యం ఉన్నట్టున్నాను. అది వీడియో నా వచ్చి ప్రతిసారి నేను మోసపోతున్నాను అబ్బా.
అయ్యయ్యో, నీకు ఆ రెడ్ కలర్ ఉంది కదా, అదే గుర్తు.
హాయ్ పైన చూడలేదు.
Hi bye bye guys చెప్పండి, అందరు బాయ్ చెప్పండి. Bye guys,
bye guys. అమ్మా ఛీ.
Bye baby.
Bye bye.
అవి చూడు అడ్డం పెట్టుకొని చూస్తుంది. బాయ్లోకి బాయ్ రా.
దీని దీని ఉంది ఇలా.
తీసా, క్లారిటీ లేదు. బాయ్ గిరి, బాయ్ రా లోకి. మీరు కూడా ఇలాగే మీ ఫ్రెండ్స్తో కలిసి సంవత్సరానికి కనీసం ఒక్క ట్రిప్ అయినా ఒక దగ్గరికైనా ప్లాన్ చేసుకొని వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడైనా చాలా హ్యాపీగా ఉన్నానంటే వాళ్ళతో గడిపిన టైమే అనమాట. నాకు ఫుల్ హ్యాపీనెస్ ఉంటుంది, చాలా చాలా బాగుంటాను నేను. ఇంతకుముందు మీరు పెళ్ళి వ్లాగ్లో కూడా చెప్పుంటాను, ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు నేను యాక్చువల్ హర్షిత అని చెప్పి. నిజంగా అనమాట, మన గురించి అందరికన్నా మన పేరెంట్స్ కన్నా మన చిన్నప్పటి టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్కే ఎక్కువ తెలిసి ఉంటుంది. నా లైఫ్లో కూడా అంతే అనమాట. వీళ్ళందరూ ఇంకా కొంతమంది మిస్ అయ్యారు.
కానీ పర్లేదనమాట. సో బ్యూటిఫుల్ మెమరీస్ అన్నీ క్యాప్చర్ చేశాము. ఫొటోస్ నేనే అనమాట వీడియోస్ ఫొటోస్ తీసింది నా ఫోన్లో. అండ్ దీను the photographer తీశారు, కానీ దీను ఫోన్లో ఫొటోస్ అయితే నా దగ్గర లేవు ప్రెజెంట్. ఇవి నా ఫోన్లో తీసిన వరకు నేను అప్లోడ్ చేస్తున్నాను. వ్లాగ్ కానీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కూడా బ్యూటిఫుల్ మెమరీస్ ఇలాగే షేర్ చేసుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్ గాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.